నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మాజీ ముఖ్యమంత్రి ysrcp పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తిరుపతికి వస్తున్నారు. రేణిగుంటకి సాయంత్రానికి రేణిగుంట చేరుకుంటారు. తర్వాత సాయంత్రానికి thirumamala చేరుకుంటారు. తిరుమలలోని ఈ రాత్రి ఉండి రేపు ఉదయాన్నే స్వామివారిని దర్శనం చేసుకుంటారు. తర్వాత తిరిగి ప్రయాణం చేస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతికి రాకుండా, తిరుమలకు రాకుండా అడ్డుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు భయపడరు. ఆయన భయపడే రకం కాదు. ఈ ఉడతూపులకు, తాటాకు చప్పుళ్లకు భయపడేటువంటి వ్యక్తి కాదు. అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అధికార పార్టీ కానీ, ఇతరటువంటి ఇతర పక్షాలు కానీ, వ్యతిరేక పక్షాలు కానీ. జగన్మోహన్ రెడ్డి గారు రావటం thirumamala తిరుపతి దేవస్థానానికి వచ్చి, తిరుమలకు వచ్చి venkateswaraswamy వారిని దర్శనం చేసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఇప్పుడు ఆయన మీద ఉన్నటువంటి అపవాదు చాలా పెద్ద అపవాదు వేశారు. ఎవరు? chandrababu నాయుడు గారు. జరిగిందేమో జూన్లో అంటారు, chandrababu నాయుడు గారే చెప్తారు జరిగింది జూన్లో అని చెప్తారు. కానీ చేసిందేమో జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. కారణం జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. జూన్లో అధికారంలో ఎవరు ఉన్నది? ఎవరు? chandrababu నాయుడు గారే, ఆయన ప్రభుత్వమే. జూన్ పన్నెండు పదమూడు తారీఖులో లారీలు వచ్చినాయి అంట. ఎవరైతే తమిళనాడుకు సంబంధించిన నెయ్యి కంపెనీ సప్లై చేసిన లారీలు ఎప్పుడు వచ్చినాయి? జూన్ పన్నెండు పదమూడు. పన్నెండు పదమూడులో ఎవరున్నారు అక్కడ? ఈవో గారు ఎవరు? chandrababu నాయుడు గారు ఏరు కోరి తనకి ఇష్టమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ ఈవోగా నిర్మి నియమించారు. ఆ ఈవో గారు ఏమన్నారు? ఆ లారీలు ఎక్కడైతే కల్తీ జరిగిందని చెప్తున్నారో ఆ లారీలు వచ్చినప్పుడు ఈవోగా ఉన్నది chandrababu నాయుడు గారు నియమించిన ఈవో గారే. ఇప్పుడు ఎవరు బాధ్యత వహించాలి? ఇప్పుడు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అప్పుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఆనాటికి chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనే బాధ్యత వహించాలి. ఇప్పుడు ఎవరి మీద చర్య తీసుకోవాలి? ఆ ఈవో ఈవో గారి మీదే చర్య తీసుకోవాలి. కానీ chandrababu నాయుడు గారు ఆ నెపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు, అపవాదు వేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి చెప్పుకుంటారు? చెప్పాల్సిందంతా చెప్పారు. ఇంకా చెప్పుకోవాల్సింది ఎవరికైనా ఉందంటే అది వెంకటేశ్వర స్వామికే. అందుకే ఆయనకి ఏం చెప్పాలనుకుంటున్నారో, ఏం చెప్తారో ఆయన చెప్పుకోవడానికి ఈరోజు తిరుపతికి వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఆయన చేసేది. ఇదే సమయంలో ysrcp పార్టీ ఇచ్చినటువంటి పిలుపు రేపు అన్ని దేవాలయాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలలోనూ స్వామివారి మీద వచ్చిన ప్రసాదం మీద వచ్చినటువంటి అపవాది నుంచి మమ్మల్ని కాపాడమని, రక్షించమని, అపవాదిని చెరిపివేసి నిజమేంటో చెప్పవయ్యా స్వామి అని వేడుకోవడానికి, స్వామివారిని వేడుకోవడానికి అన్ని దేవాలయాలను ysrcp పార్టీ పూజలు చేయడానికి రేపు పిలుపు ఇచ్చింది. కరెక్టే, తప్పదు కదా, చేస్తున్నారు. మరి అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి ఆయన మీడియా సమావేశం పెట్టి గట్టిగా చెప్పాలి. ఆయన ఎటువంటి కార్యక్రమాలు చేశారో స్వామివారి కోసము ఆ కార్యక్రమాలన్నీ గట్టిగా వివరించి చెప్పాలి. స్వామివారి మీద ఆయనకు ఎంత భక్తి ఉన్నదో, ఎంత నమ్మకం ఉందో, ఎంత విశ్వాసం ఉన్నదో ప్రజలు ఇంకా గుర్తించలేదు. ఆంధ్ర ప్రజలు ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని కల్పించాలి. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎంత బ్రహ్మాండమైనవో ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఎవరూ చేయనటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు స్వామివారికి చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. స్వామివారి మీద అంత నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఆయన కోసము, ఆయన చేసినటువంటి స్వామివారి కోసము జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు అంత గొప్పవి. ఆయన ఖ్యాతిని రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా స్వామివారి ఖ్యాతిని, ఆయన విశిష్టతను, ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియజెప్పడానికి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అటువంటివి. chandrababu నాయుడు గారు సుదీర్ఘకాలం పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న అటువంటి ఆలోచన చేయలేదు, అటువంటి పనులు కూడా చేయలేదు ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడ? అమరావతి. అమరావతిలో venkateswaraswamy దేవస్థానం నిర్మించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలోనే. విశాఖపట్నంలో బ్రహ్మాండమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, venkateswaraswamy వారి దేవస్థానం నిర్మించింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే విశాఖపట్నంలో నిర్మించారు. మరి మహారాష్ట్రలో బ్రహ్మాండమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ నిర్మించారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే. అంతెందుకు, మన తెలంగాణ రాష్ట్రంలో నిర్మించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానము ఎవరు నిర్మించారు? జూబ్లీ హిల్స్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరు నిర్మించారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలోనే జూబ్లీ హిల్స్లో బ్రహ్మాండమైనటువంటి venkateswaraswamy దేవాలయం నిర్మించారు. కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో ఎవరైనా venkateswaraswamy దేవాలయం కట్టాలని ఆలోచన వస్తుందా? కట్టడానికి ఎవరైనా సాహసం చేస్తారా? ఏ ముఖ్యమంత్రి అయినా చేస్తారా? ఎవరు చేయరు. అటువంటిది ఎవరు ఊహించినది, ఎవరు చేయలేనిది, ఎవరు సాహసం చేయలేనటువంటి ఆ ప్రాంతంలో జమ్మూ కాశ్మీర్లో ఎవరు నివసిస్తారు, ఎవరు ఉంటారు? అటువంటి ప్రదేశంలో కూడా స్వామివారిని దేవాలయాన్ని నిర్మించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అమెరికాలో తిరుమల తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టడానికి సహకరించినది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలోనే. ఇంతటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? స్వామి స్వామివారి మీద అపారమైనటువంటి నమ్మకము, విశ్వాసము ఎవరికైతే ఉంటుందో అటువంటి నాయకులు, అటువంటి ముఖ్యమంత్రే చేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పుడు జగన్ venkateswaraswamy మీద ఉన్నటువంటి భక్తి, విశ్వాసము, నమ్మకము ఎవరికి ఎక్కువ ఉంది? chandrababu నాయుడు గారికా, జగన్మోహన్ రెడ్డి గారికా? ప్రజలు ఆలోచించండి. ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఖచ్చితంగా చెప్పండి సార్. మీరు చేసింది చెప్పుకోలేరు, ఏమేం కాదు ప్రజలకు ఏం చేశారో చెప్పుకోలేకపోయారు, స్వామివారికి ఏం చేశారో చెప్పుకోలేకపోయారు.
అందువల్ల స్వామివారి అపవాదు మీ మీద వేశారు. సరే, భగవంతుడికి మాత్రం తెలుసు ధర్మము సత్యము ఏది ఉందో అది భగవంతుడికి తెలుసు. భగవంతుడు ఎప్పుడు ఎవరి పక్షాన ఉంటారు? ఎక్కడైతే ధర్మం ఉంటుందో, ఎక్కడైతే సత్యం ఉంటుందో ఆ పక్షాన్నే ఆయన రక్షిస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు భయపడవలసినటువంటి అవసరం లేదు. ప్రజలకు తెలిసేటువంటి కార్యక్రమాన్ని జగన్ venkateswaraswamy నిర్వర్తిస్తాడు ఏదో ఒక రోజు. అయితే chandrababu నాయుడు గారు ఈ అపవాదు వేశారు కాబట్టి ఆ అపవాదిని ఎంక్వైరీ చేయవలసినటువంటి బాధ్యత సిట్ కాదండి, సిబిఐకి ఇవ్వాలి. సిబిఐకి వచ్చి నిష్పక్షపాతకంగా ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ చేసి ప్రజలకు తెలియజెప్పవలసినటువంటి బాధ్యత సిబిఐకి ఇస్తే కనుక ఖచ్చితంగా నిర్వర్తిస్తుంది. అది ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆ పని చేయాలి. మీరేదో అడావుడికి ఒక సిట్ వేసేసి తూతూ మంత్రంగా ఒక రిపోర్ట్ ఇచ్చేస్తే అదే నిజమని ప్రజలు నమ్మించాలని ప్రయత్నం చేస్తే ఆ venkateswaraswamy చూస్తూ ఉంటాడు. తప్పకుండా ఆయన నిజాన్ని మాత్రం ప్రజలకు తెలిసేటట్టు చేస్తారు. ఎవరు తప్పు చేశారో వారికి ప్రజలకు తెలియజేటట్టు చేస్తారు. శిక్షించమని అయితే మనం ఏం కోరుకోమనుకోండి, అలా చేయొద్దని భగవంతుడు మనం కోరుకుందాం. ఎవరిని శిక్షించమని చెప్పము, కానీ నిజమేదో, ఏది ధర్మమో ఏది సత్యమో అది ప్రజలకు తెలియజేయాలి. అదే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మీడియా సమావేశం పెట్టి స్వామివారి మీద ఆయనకి ఎంత నమ్మకం ఉందో, ఆయన చేసినటువంటి ఇన్ని కార్యక్రమాలు, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే ఈరోజు అపవాదుకు లోనయ్యాడు, గురయ్యాడు. ఆ స్వామివారే ఆయన అనుగ్రహించాలి, ఆ స్వామివారైనా రక్షించాలి కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.